నీ పేరేం పేరు?
లింగం అన్న పేరు.
ఎందుకు వచ్చినావు ఈడికి?
నార్సింగ్కి వెళ్ళొచ్చిన సార్.
హ్మ్.
నా పొలం ఇద్దరు కొడుకులకు చేసి ఇచ్చిన సారు.
హ్మ్.
నాకు పచ్చవాతం వచ్చి 60-70 వేలు ఉండగా బాగా చేయించుకున్నా. సచ్చడానికి బతికిన. నేను బతికిన మొదలుగా నాకు పొలం చేసి అని సస్తదో బతదా అని మేము నడుపుతామన్నారు. ఇప్పుడు నడుపుతలేరు, గంజి పోస్తలేరు, దగ్గర తీస్తలేరు. ఆడోటి రోడ్డు బట్ట పేగాడు కట్టుకొని కట్టుకుంటున్నాను. బట్ట అంటలేరు, పొట్ట అంటలేరు సార్. నాకు భూమి ఇస్తే నీ హాస్పిటల్ కాలం మీద పడితే అయ్యో మరి ఆ భూమి ఉన్నది కదా మీరన్నా చేసి బతికి ఉందా అని వాళ్ళన్నా చెప్తానని వచ్చింది సార్.
ఏం
ఎంఆర్ఓ తను పోతా అంటాడు. ఏం చేస్తావమ్మ ఈ కాగితాలు తెచ్చి నా దగ్గర వేస్తున్నాడు తీసుకొని అంటాను బెదిరిస్తుండు. నార్సింగ్లో మండలం ఉంది కదా సార్, మండలం పోతే మొన్న పోయినా నిన్న కాక మొన్న
హ్మ్. హ్మ్.
పోలీసు వాళ్ళు ఏం బాధపడతావమ్మా, కలెక్టర్ ఆఫీస్కి పోసా ఏడుకొస్తే కాలు ఏదన్నా దరువు పెడతాను నీకంటే ఇక్కడికి వచ్చింది సార్.
హ్మ్.
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
హ్మ్.
బిడ్డల లగ్గాలైన వాళ్ళ ఇళ్ళ ఉండ్రు, కొడుకులు లగ్గాలైన పిల్లలు అయినరు, వాళ్ళందరూ వాళ్ళు ఏర్పడ్డారు. నన్ను కాంతలేరు.
హ్మ్. అన్
అన్నం లేదు సార్, నేనే తింటా. వండుకోరాక ఇక బుగ్గలు వస్తున్నాయి చేలు బొమ్మలు తీసరాక
హలో.
దయ సార్ మీరు పెట్టినట్టు అయితే అన్నం నా భూమి నాకు ఇప్పిస్తే నీ అసలు కాలం మీద పడితే ఆ బుక్ ఇస్తే వాళ్ళన్న దాస్తారు సార్. చేస్తానన్నా సార్, ఇట్లా చేస్తారని నాకు మోసం చేస్తారని తెలియలేదు. నా పానం సార్ లేక పోదాం పాటే పోయినా అంత సంతకం పెట్టినట్టు నేను నన్ను దోరుకపోయి ఉదిస్తే అన్ని చేస్తుంది.
ని హ్మ్.
ఇది పెడతాం అది పెడతాం నిన్ను అడుగుతాం అన్నారు. ఇప్పుడు అమ్ముతుర్రు సార్. ఇప్పుడు అమ్ముతామని పిల్లలు చేస్తున్నా, అమ్మకుండా నా బుక్కు నాకు కావాలని నేను అంటున్నాను. అట్లా అమ్ముతామంటుర్రు. అమ్మితే నాకేం పోస్తాను, నేనే అమ్ముకున్నా నీకేం పోయాను అంటారు. నాది నాకున్నా కానీ వేస్తుంటారు, భూమి ఉన్నది కదా గంజాన్న పోయేవారు అంటారు అని ఆ ధీరతోని వచ్చిన సార్ నీ కాలు మొక్కితే అన్నం పెట్టినట్టు అవుతుంది, నాకు బుక్కు చెయ్యి జర వాళ్ళ పేరు తీసేసి నా పేరు మీద మారు వాంచను అంతే నీ కాలు మొక్కుతా, నువ్వు అన్నం పెట్టినట్టు అయితే బిడ్డ సత్యనాన్ని కావాలి నేనన్నా వాడు సచ్చే గతి వచ్చింది, ఏం చేయాలి?
హ్మ్.
ఓడంటే ఓడింటలేడు, బట్టలు ఉంటలేరు, కోడళ్ళే కానీ కొడుకులే కానీ దగ్గర తీస్తలేరు.
హ్మ్.
జనం నడిస్తే దమ్ము వస్తుంది, నీళ్ళ ఉంచలేరు సార్.
ఆస్
నేనే పెట్టుకుంటున్నా.
నీ దగ్గర ఇక్కడ.
అప్పుడు స్కూల్లో పని చేసింది సార్, అంగన్వాడీ స్కూల్లో చేస్తే అప్పుడు ఇప్పుడు బెంగులు వేసుకొని పానం బాగాలేనప్పుడు అలా వంట పోయకుండా పెట్టుకున్నా. ఇప్పటిదాకా పెట్టుకున్నా.
హ్మ్.
60-70 వేలు ఉండగా ఇప్పటిదాకా అయిపోయినాయి. ఇప్పుడు సచ్చే గతి వచ్చింది. ఈ పొలం ఉంటే నన్ను వల్ల నాలుగు పైసలు అమ్ముతారేమో వచ్చింది సార్, అంతే ఏం లేదు.